Welcome to Ankam news. మోపాల్ మండలం తానాకుర్దు గ్రామ సర్పంచ్గా బీజేపీ నుండి కూచన్పల్లి శ్రీనివాస్ రెడ్డి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, గ్రామస్తులు తమను సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
కూచన్పల్లి శ్రీనివాస్ రెడ్డి, తానాకుర్దు విలేజ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను బీజేపీ తరఫున. గ్రామ ప్రజల సహకారంతో, అన్ని పార్టీల తరఫున సహకారం నా పైన ఉంటుంది కాబట్టి నేను బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను. అలాగే మన ధర్మపురి అరవింద్ గారు, ఎంపీ గారి ఆశీర్వాదం, అలాగే దినేష్ కులాచారి గారి సహకారంతో నేను ముందడుగు చేస్తున్నాను. గత ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పుడు కూడా అదే విధంగా సహకరించగలుగుతారని నా యొక్క మనవి. జై శ్రీరామ్.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.